నమస్తే, welcome to inside story. నేను అబిత. అప్పట్లో ఎప్పుడో ఒకసారి తెలుగుదేశం పార్టీ ఆగస్టు నెల వచ్చిందంటే అల్లాడిపోయేది. నాదెండ్ల ఎపిసోడ్, ఆ తర్వాత చంద్రబాబు ఎపిసోడ్లను గుర్తు చేసుకుంటూ వణికిపోయేది. అలాంటిది తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ కూడా ఆగస్టు వచ్చిందంటే గజగజలాడుతుంది. ఎందుకు? నాటి టీడీపీకి నేటి కాంగ్రెస్కు లింక్ ఏంటి? సైకిల్ పార్టీ నుంచి గాంధీ భవన్ మెట్లెక్కిన revanthreddy సర్కార్కు నిజంగానే ఆగస్టు గండం పొంచి ఉందా? గులాబీ పార్టీ ఇదే మాటను పదే పదే ఎందుకు అంటుంది? దీనికి కొనసాగింపుగా మంత్రి కోమటిరెడ్డి కామెంట్లను కోట్ చేస్తూ హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఎందుకు కలకలం రేపుతున్నారు? అసలు రేవంత్ ప్రభుత్వానికి పొంచి ఉన్న ఆ ప్రమాదం ఏంటి? గులాబీ పార్టీ దాన్ని ఎందుకంత ప్రమోట్ చేస్తుంది? చూద్దాం.
కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రమాదం పొంచి ఉందా? రేవంత్ సర్కార్ ఎదుర్కొనే ఆ గండం ఏంటి? హుజూరాబాద్ ఎమ్మెల్యే మాటల వెనుక మతలబేంటి? మంత్రి కోమటిరెడ్డి మాటల వెనుకున్న ఉద్దేశమేంటి? ఇంతకీ కౌశిక్ రెడ్డి, కోమటిరెడ్డి ఏమన్నారు? తెలుగు రాష్ట్రాల రాజకీయాల్లో ఆగస్టు నెలకు స్పెషాలిటీ ఉంది. మిగతా నెలల సంగతి ఏమైనా వాటిని పెద్దగా పట్టించుకోరు. కానీ ఆగస్టు వచ్చిందంటే ఉలిక్కి పడుతుంటారు. దానికి కారణాలు చాలానే ఉన్నాయి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో తొలిసారి, పంతొమ్మిది వందల తొంభై ఐదులో రెండోసారి తెలుగుదేశం పార్టీ ఎదుర్కొన్న ఆగస్టు గండాలే. అప్పుడంటే ఉమ్మడి రాష్ట్రం, కానీ ఇప్పుడు రెండుగా విడిపోయింది. ఎవరి రాష్ట్రం వాళ్లకు సపరేట్ అయింది. అయినా ఆగస్టు గాసిప్స్ మాత్రం ఆగడం లేదు. ఆ ప్రచారాలకు బ్రేక్ పడ్డం లేదు. ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన, ఎదుర్కొన్న అనుభవాలను దృష్టిలో పెట్టుకుని ఏటా ఆగస్టు నెలలో ఏదో రకమైన ఊహాగానాలకు మసాలా దట్టించి వదలడం కామన్గా మారింది. మంత్రి కోమటిరెడ్డి అదే పని చేశారు. ఆయన చేసిన హాట్ కామెంట్స్ ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. తెలుగుదేశం పార్టీకే పరిమితమైన ఆగస్టు సంక్షోభ ఆనవాయితీ ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వైపు ఎందుకు మళ్లింది? ఇంతకీ కోమటిరెడ్డి అన్నదేంటి?
కోమటిరెడ్డి చిట్చాట్గా మాట్లాడిన మాటలు ఇప్పుడు తెగ వైరల్ అవుతున్నాయి. ఆగస్టు నెలలో కాంగ్రెస్ గడ్డు పరిస్థితులను ఎదుర్కోబోతోందంటూ మంత్రి కోమటిరెడ్డిని తెరపైకి తెస్తోంది గులాబీ పార్టీ. ఆగస్టు గండానికి లింకు పెట్టి కోమటిరెడ్డి వ్యాఖ్యలు తెలంగాణ రాజకీయాల్లో కలకలం రేపనున్నాయని brs ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర రాజకీయాల్లో ఆగస్టుపై చర్చకు దారితీస్తున్నాయి. అసలు కౌశిక్ రెడ్డి కామెంట్స్ ఏంటో చూద్దాం.
మీరు మా సభ్యత్వం రద్దు చేస్తారో లేదో నాకే తెలియదు, కానీ మీది మాత్రం మీ సభ్యత్వం మాత్రం ముఖ్యమంత్రి గారు రద్దు అయ్యేటట్టుంది అమెరికా నుంచి పోయొచ్చే వరకు. ఇది తస్మాత్ జాగ్రత్త అని చెప్పి చెప్తా ఉన్నా. మీ నల్గొండ పాంపు వెళ్తుందో జర దయచేసి చూసుకోండి. చిట్ చాట్ లో కొంతమంది మంత్రులు మొన్న అంటా ఉన్నారు, ఏ ముఖ్యమంత్రి అడిగి పోతే ఈడ మేము ఉన్నాం కదా చూసుకోవడానికని చిట్ చాట్ లో మీ మంత్రులే అంటా ఉన్నారు. అలా ఎవరన్నారు ఏమన్నారు అనేది చూసుకోండి. ఇది తప్పకుండా మీరు అమెరికా నుంచి పోయొచ్చే లోపల మీకు బాంబు పేలే పరిస్థితి ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
సీఎం revanthreddy అమెరికా పర్యటనకు వెళ్తుండగా రాష్ట్రంలో పాలనా వ్యవహారాలను తాను చూసుకుంటానని మంత్రి కోమటిరెడ్డి వ్యాఖ్యానించడాన్ని విస్తృతంగా ప్రచారం చేస్తోంది brs. సీఎం అమెరికాలో ఉండగా నల్గొండ, ఖమ్మం మంత్రులు ఆయన కుర్చీ లాగేస్తారని కౌశిక్ రెడ్డి వ్యాఖ్యానించడం, తన వ్యాఖ్యలకు ఆగస్టు గండాలను చూపిస్తూ ఉండడం ఇంట్రెస్టింగ్ ఇష్యూగా మారింది. రాజకీయ విమర్శలైనా తెలుగు రాష్ట్రాల రాజకీయాల్లో ఆగస్టుకున్న ప్రత్యేకతతో కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలు ప్రస్తుతం తెగ వైరల్ అవుతున్నాయి. విదేశీ పెట్టుబడులను ఆకర్షించేందుకు సీఎం revanthreddy అమెరికా పర్యటనకు శ్రీకారం చుట్టారు. పన్నెండు రోజుల పాటు సీఎం అమెరికాలో ఉంటారు. ఈ పన్నెండు రోజులు రాష్ట్ర పాలనా వ్యవహారాలను డిప్యూటీ సీఎం హోదాలో భట్టి విక్రమార్క చూడాల్సి ఉంది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి సీఎం రేవంత్ రెడ్డికి చేదోడు వాదోడుగా ఉంటున్న భట్టి ఆర్థిక మంత్రిగా కీలక బాధ్యతలు చూస్తున్నారు. అయితే సీఎం విదేశాలకు వెళ్తూ ఉండడంతో రాష్ట్ర రాజకీయాలను, పాలనా వ్యవహారాలను చూసుకుంటారని మంత్రి కోమటిరెడ్డి వ్యాఖ్యానించడాన్ని brs అస్త్రంగా మార్చుకుంటోంది. డిప్యూటీ సీఎం భట్టి ఉండగా కోమటిరెడ్డి అలాంటి వ్యాఖ్యలు చేయడం కాంగ్రెస్లోనూ చర్చకు దారితీస్తోంది. సరే, మంత్రి కోమటిరెడ్డి ఏదో మాట వరుసకే అని ఉంటారనుకుందాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సన్నిహితంగా ఉంటున్న కోమటిరెడ్డి యథాలాపంగా ఆ మాటలు అనేశారా, లేక రాష్ట్ర రాజకీయాలను శాసించాలనే ఆలోచన నిజంగా ఉందా అనే చర్చ జరుగుతోంది. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఉండగా కోమటిరెడ్డి అలా మాట్లాడడం ఏంటన్న దానిపై ఎవరికి తోచినట్టు వారు మాట్లాడుకుంటున్నారు. నిజానికి దీన్నే అస్త్రంగా మలుచుకుంటున్న brs అధికార పక్షాన్ని ఆత్మరక్షణలో పడేస్తోంది. కోమటిరెడ్డి మాటల చుట్టూ ఊహాగానాలను వండి వారుస్తోంది. అసలే ఆగస్ట్, పైగా ఆసక్తికర రాజకీయాలు రెండూ కలిసి రావడంతో పొలిటికల్ సర్కిల్స్లో ఇదో హాట్ డిస్కషన్గా మారింది.
ప్రస్తుతానికి రాష్ట్రంలో ఎలాంటి రాజకీయ సంక్షోభం లేకపోయినా కాంగ్రెస్ సీనియర్ మంత్రి చేసిన వ్యాఖ్యలను brs ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి చాలా చాకచక్యంగా వాడుకొని పొలిటికల్ మైలేజ్ పెంచుకోవాలని చూడడమే హాట్ టాపిక్గా మారింది. ఎప్పుడైతే ఎన్టీఆర్ ఆగస్టు సంక్షోభాన్ని ఎదుర్కొన్నారో అప్పట్నుంచి ఆగస్టు వచ్చిందంటే రాజకీయాల్లో ఏదో టాపిక్ హల్చల్ చేస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో టీడీపీ లేకపోయినా ఆగస్టు గండంపై ఏటా ఏదో ఒక టాపిక్ నడుస్తూనే ఉంటుంది. ఈ నెలలో ఏదో ఒక కుంభకోణం వెలుగు చూడ్డమో, అధికారంలో ఉన్న నేతల విషయాలు వార్తల్లో నిలుస్తుంటాయి. గత పదేళ్లలో brs కూడా అడపాదడపా ఆగస్టు అనుభవాలను చవిచూసిందంటారు విశ్లేషకులు. ఇలా ఎలా చూసుకున్నా ఆగస్టు నెలలో కాంగ్రెస్కు గడ్డు పరిస్థితులు ఉన్నాయన్న చర్చల మధ్య నిజానిజాలేంటో వెయిట్ అండ్ సీ.